అందరికీ నా నమస్కారం. నా పాపకు వచ్చిన నుంచి బ్లడ్ నాకు 3-6 మంత్స్ నుంచే బయటపడింది పాపకైతే. ఎక్కడికైనా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా కూడా తగ్గకుంటుంది. ఎన్ని ఇచ్చినా కూడా వాళ్ళు 15 రోజులకే తగ్గిపోతుంది. నేను మళ్ళీ విజయ బ్లడ్ బ్యాంక్ పోయినాను. అక్కడ కూడా వద్దులేండి, ఇక్కడికి పోండి, కొత్తగా పెట్టినారని ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడికి రాబట్టి కూడా నేను 3 ఇయర్స్ అయింది. 3 సంవత్సరాలు అయ్యి రాబట్టి. నాకు ఇక్కడికి వచ్చినాక కూడా పాపకు బాగుంది. నాకు ఇక్కడ ఎవరిని డోనర్ తోలుకొచ్చుకోలే నేను. పాపను చూసుకుంటున్నారు సార్ వాళ్ళందరూ బాగానే చూసుకుంటున్నారు సార్.
పాప పేరు ఏం పేరక్క?
దివ్య, కాకర్ల దివ్య.
ఏ ఊరు?
ఐలూరు.
అయ్యలూరు. ఇంతకుముందు గవర్నమెంట్ ఏమన్నా?
గవర్నమెంట్లో ఎక్కిస్తున్నప్పుడు తెలియదు ఫస్ట్. నా పాపకు హెల్త్ బాగాలేకుంటే చూపించుకోవడానికి వచ్చిన. అక్కడ పెద్ద మేడం లలిత మేడం వాళ్ళు ఉండి, ఉండండి అమ్మ కొద్దిగా టెస్టులు చేద్దామని టెస్టులు చేయించినాక బయటపడింది. బయటపడినాక కూడా నాకు ఎక్కిస్తుంటే 15 రోజులు ఒకటో తేదీ ఎక్కిస్తే 15 రోజులకే తగ్గిపోతుంది అని, వద్దులేండి అమ్మా ఇట్లా తగ్గిపోతుంది కదా, విజయ బ్లడ్ బ్యాంక్ రాసిస్తాము పోండి, కణాలు డొనర్ తోలుకొచ్చుకోండి అంటే అక్కడికి డొనర్ తోలుకొచ్చుకున్నాను. 15, 1200, 1300 పెట్టుకున్నాను నేను డొనర్ తోలుకొచ్చుకుని కూడా. అంటే మా దాంట్లో సర్టిఫికెట్లో లేదు వాళ్ళ కాడ అని అయితే మళ్ళీ నేను పెట్టుకున్నా, డొనర్ పిలుచుకొచ్చుకున్నాను. ఇంకా తర్వాత అక్కడ తెలిసినాక మబ్బులు అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వద్దులేండి మా మేము పెడతాము చేపిస్తాము, ఏ డబ్బులు వద్దని అంటే అక్కడ వచ్చేసిన. ఇక్కడ ఇంకా కొత్తగా పడిందని చెప్పినారు. చెప్పినాక ఇంకా ఇక్కడికి వస్తున్నా నేనైతే. 3 ఇయర్స్ అయింది. ఇక్కడ అన్న వాళ్ళు చూసుకుంటున్నారు, మేము వాళ్ళే డొనర్స్ ఇస్తున్నారు. మేమైతే ఏమి ఇబ్బంది ఏం పడలేదు సార్. ఇక్కడికి వస్తున్నాం.
పాప స్కూల్కి ఏమైనా వెళ్తుందా అక్క?
పోతుంది, ఫస్ట్ క్లాస్.
ఫస్ట్ క్లాస్.
ఫస్ట్ అయిపోయింది, ఇంకా వచ్చే సంవత్సరం సెకండ్ కావాలి.
ఇప్పుడు పాపకి 5-6 ఇయర్సా?
6 ఇయర్స్.
ఇక్కడంతా బాగానే ఉంది కదా అక్క?
అంత బాగానే ఉంది. ఏం లేదు ప్రాబ్లం అయితే. బ్లడ్ పెట్టేటప్పుడు కానీ అంత ఏమైతే ఇప్పటికేమీ ఏం రాలేదు పాపకు. బాగుంది, యాక్టివ్గా కూడా ఉంది. నేను చిన్న పాప అని నెలకు వస్తున్నా.
పాపకు ఎన్ని రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించారు?
నెలకు ఒకసారి ఎక్కిస్తున్నా.
నెలకు ఒకసారి ఎక్కిపోతే ఏమైనా ప్రాబ్లమా పాపకు?
అంటే ఏం లేదు, ఇప్పటికైతే ఏం చూపించాలి నాకు అట్లా. నేను ఇంకా కంటిన్యూగా నెలకు వస్తున్నా, టెస్ట్ చేయించుకుంటా. ఈ పాయింట్లు ఉందని అక్కడ తెలిసిపోతుంది, వచ్చేస్తా. అట్లా నెల నెల 2 రోజులు అట్లనే అవుతుంది. ఇట్లా ఇతరులన్నా నెల కాకుండా ఇతరులన్నా వస్తా. ఆడ చెకింగ్ చేయించుకొని 7, 8 ఉందనుకో వచ్చేస్తా. 10 అట్లా ఉందనుకో 2 రోజులు ఆగి వస్తా అట్లా.